అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో గోధుమ పిండి బెల్లంతో స్నాక్స్ చేసి చూపిస్తాను. గోధుమ పిండి కాబట్టి చాలా హెల్దీ, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి. ఈ రెసిపీ విధానం చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఏదైనా ఒక బౌల్ పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ మనకి పాకం ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలండి. బెల్లం కరిగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం వాటర్ని దింపేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ ప్లేట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ వరకు ఉప్మా రవ్వ అంటారు కదా, సూజీ రవ్వ ఆర్ బొంబాయి రవ్వ, అది వేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, ఒక పిన్స్ ఆఫ్ వరకు సాల్టు, రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్నాక బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. గోధుమ పిండికి నెయ్యి అంతా బాగా పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇలా వడగట్టుకొని వేసుకోవాలి. ఏదైనా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది బయటికి. ఈ బెల్లం వాటర్ కూడా కొంచెం చల్లారుంటాయి కాబట్టి చేత్తోనే ఇలా బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న బెల్లం వాటరు తక్కువైనా మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం లూజ్గా అయిందనుకోండి, కొంచెం గోధుమ పిండి వేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. పిండిని కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా కలిపేసుకున్నాక ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని ఏదైనా చపాతి పీట మీద కానీ లేదంటే ఇలా సర్ఫేస్ మీద కొంచెం సోంపు, కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. సోంపు మధ్య మధ్యలో తగులుతుంటే స్వీట్ చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా వేసుకోండి. ఈ గోధుమ పిండికి ఇలా పట్టేటట్టుగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మీరు మామూలుగా పిండి కలిపేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా పట్టేటట్టుగా చూసుకోవాలి. ఇలా పొడవుగా చేసుకొని ఇలా కొంచెం ఫ్లాట్ చేసుకోవాలి. నెక్స్ట్ చాక్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఇలా ఉండేటట్టుగా కట్ చేసుకోండి. పల్చగా కట్ కట్ చేసుకున్నారంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు బ్రేక్ అయిపోతాయి.
ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే పిండంతటిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ తీసుకొని, ఆయిల్ అస్సలు హీట్లో ఉండకూడదండి. హీట్లో ఉందంటే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల గుల్లగా ఫ్రై అవ్వవు అనమాట. అస్సలు వేడిగా ఉండకూడదు. పెడుతూనే ఆయిల్ ఇవి వేసేసి లో ఫ్లేమ్లో మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ కొంచెం లేట్ అయినా సరే లో ఫ్లేమ్లోనే బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకున్నారంటే క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. మనకు ఎన్ని రోజులున్నా నిలువ ఉంటాయి. ఇలా టర్న్ చేసుకుంటూ జాగ్రత్తగా డీప్ ఫ్రై చేసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను. చాలా చాలా సింపుల్గా ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. తిన్న కొద్దీ తినాలనిపిస్తాయండి, చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి వీడియో చూశాక. ఇలా చూసారు కదా, కలర్ వచ్చాక తీసేసుకోవడమే. ఇవి తీసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆయిల్ హీట్ తగ్గాక మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి క్రిస్పీగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు వేసామంటే అస్సలు లోపల గుల్లగా రావు, పైన ఈజీగా కలర్ వచ్చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.